ఇరాన్ పైన ఇజ్రాయిల్ అమెరికా చేస్తున్న దాడులను ఖండిస్తూ ఖమ్మం నగరంలో వామపక్ష పార్టీలు నిరసన తెలిపారు. గత వారం రోజులుగా అమెరికా అండతోటి ఇజ్రాయిల్ చేస్తున్న దుర్మార్గాలకు యాభై ఐదు వేల మంది బలయ్యారని, ఇరాన్లో అణుబాంబులు తయారు చేస్తున్నారని అమెరికా చేస్తున్న వ్యాఖ్యలు సరైనవి కాదని, గతంలో కూడా ఇరాక్పై ఇటువంటి దాడులే అమెరికా చేస్తుందని, తమని వ్యతిరేకించే వాళ్ళని తమ దోపిడీకి అడ్డుగా ఉంటే దేశాలపై ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం చాలా దుర్మార్గంగా భావిస్తున్నామన్నారు. ఇది ప్రపంచ యుద్ధంగా మారితే ప్రపంచం నాశనం అవుతుందని అన్నారు. ఇప్పటికైనా అమెరికా తన వక్ర బుద్ధిని మార్చుకుని ఇరాన్పై దాడులు తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా యొక్క సామ్రాజ్యవాద వైఖరి మరొకసారి ఇవాళ బట్టబయలు అవుతూ ఉంది. సామ్రాజ్యవాద కాంక్షతోటి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకవైపు గాజా మీద దాడులు కొనసాగుతున్నాయి, మరొక వైపున రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. ఇవాళ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇదంతా కూడా అమెరికా తన సామ్రాజ్యవాద వైఖరితోటి ఇవాళ అక్కడ ఉన్నటువంటి తన యుద్ధ విమానాల్ని వాటన్నిటిని యుద్ధ సామాగ్రిని అమ్ముకునే దానికోసం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వనరులని తన ఆధిపత్యంలోకి తీసుకొచ్చే దానికోసం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇవాళ ఇజ్రాయిలు ఇరాన్ మీద దాడి చేసినటువంటి సందర్భంలో అమెరికా పరోక్షం కాకుండా ప్రత్యక్షంగా కూడా ఇవాళ ఇరాన్ మీద దాడి చేసి ఇరాన్ని తన వశం చేసుకునే దానికోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. తన మాట విననటువంటి వాళ్ళని యుద్ధం పేరుతోటి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి ఇరాన్లో ఉన్నటువంటి క్రూడాయిల్ నిల్వలన్నింటినీ కూడా తన వశం చేసుకునే దానికోసం ఇవాళ యుద్ధ వాతావరణాన్ని అమెరికా పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఐక్యరాజ్య సమితి సహా భద్రతా మండలి అందరూ కూడా ఇవాళ ఇరాన్ ఇజ్రాయిల్ మీద దాడి చేయటాన్ని ఇరాన్ మీద దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. అయినా కానీ అమెరికా వాటి ఏటిని పట్టించుకోకుండా తన ఒంటెద్దు వైఖరితోటి తన సామ్రాజ్యవాద కాంక్షతోటి ఇటువంటి దాడుల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా భారతదేశం ఒక అలీన విదేశాంగ విధానాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ట్రంప్ ఏం చెప్తే దాన్ని అమలు చేసేటువంటి పద్ధతిలో ఇవాళ వ్యవహరిస్తా ఉన్నాడు. కనీసం ఇరాన్ మీద జరిగినటువంటి దాడిని ఇప్పటి వరకు కూడా మన దేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఖండించినటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు ఏదో యుద్ధం ఆగాల, ఉద్రిక్తతలు తగ్గాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు, కానీ ఇజ్రాయెల్ మీద జరిగినటువంటి దాడిని ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ ఖండించలేదు. అంటే ఇవాళ అమెరికా ఏం చెప్తే, ట్రంప్ ఏం చెప్తే అది అవలంబించేటువంటి వైఖరిని ఇవాళ భారత ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇది మన దేశ అలీనంగా అలీన విదేశాంగ విధానానికి ఇది తీవ్రమైనటువంటి విఘాతం కలిగించేటువంటి చర్య. కానీ ఇవాళ ఇజ్రాయెల్ మీద దాడి చేసినా కూడా ఖండించేటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ లేడు. ఇది మన దేశ విదేశాంగ విధానానికి పెద్ద ప్రమాదం. భవిష్యత్తులో మన సార్వభౌమత్వాన్ని కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని నరేంద్ర మోడీ భారత ప్రభుత్వం ఇప్పటికైనా ఇవాళ ఇజ్రాయెల్ మీద జరుగుతున్నటువంటి దాడుల్ని, ట్రంప్ చేస్తున్నటువంటి వైఖరిని, అమెరికా దాడులను కూడా భారత ప్రభుత్వం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. యుద్ధం వస్తే మొత్తం కూడా మన దేశం మీద కూడా ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉంది.
ఇరాన్ పైన ఇజ్రాయెల్, అమెరికా చేస్తున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. అందులో భాగంగా ఖమ్మంలో సిపిఐ, సిపిఐఎం, సిపిఐఎంఎల్, మాస్లైన్ వామపక్ష పార్టీల నాయకత్వంలో అమెరికా, ఇజ్రాయెల్ దుశ్చర్యలను ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. గత వారం రోజులుగా ప్రపంచవ్యాప్తంగా కూడా భయానక ఆందోళన కలుగుతూ ఉంది. అమెరికా యొక్క దుశ్చర్యలు ఇప్పటిదాకా అమెరికా అండతోటి ఇజ్రాయెల్ పశ్చిమాసియాలో అమెరికా ఆధిపత్యాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ ఆయిల్ మార్కెట్ పైన కంట్రోల్ చేయడం కోసం, ఆధిపత్యం కోసం ఇలా ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలు గత రెండు సంవత్సరాలుగా యాభై ఐదేళ్ల మంది ప్రజల యొక్క ప్రాణాలను తీసి ఇవాళ మానవరణానికి ఇజ్రాయెల్ పాల్పడుతూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తున్న దేశాల మీద, ప్రత్యేకించి ఇరాన్ మీద ఇవాళ అమెరికా మద్దతు ఇరాన్ ఇజ్రాయెల్ దాడి చేయడం జరిగింది. ఇవాళ అమెరికా కూడా దాడి చేసింది. దీన్ని సమర్థించుకోవడం కోసం అమెరికా ఇవాళ చెప్పే కుంటి సాకులు మొత్తం కూడా ఇరాన్లో అణుబాంబులు తయారు చేస్తున్నాం, వ్యతిరేకిస్తున్నామని చెప్పి అంటున్నారు. నీకు ఎవడిచ్చారు అధికారం? ఇరాన్లో అణుబాంబులు తయారు చేసినట్టుగా అంత అంత అంతర్జాతీయ అణు నిరోధక ఒప్పందం ఉన్నటువంటి కమిటీ కూడా నిర్ధారణ చేయలేదు. అమెరికా ఏజెన్సీలు కూడా చెప్పలేదు, వాళ్ళు నిర్ధారణ కాలేదని చెప్పారు. అయినా సరే అమెరికా వాడు ఇవాళ సాగుతో ఇవాళ ఇరాన్ మీద దాడి చేస్తాం. గతంలో ఇరాక్ మీద ఇలాగ దాడి చేశారు, ఏం దాల్చలేకపోయారు. అంటే తను వ్యతిరేకించే వాళ్ళని, తన దోపిడీకి అడ్డుగా ఉన్న వాళ్ళని, తన పెత్తనాన్ని ధిక్కరించే వాళ్ళని, తమ దోపిడీకి గేట్లు తెరవని దేశాల మీద ఇవాళ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి ఆక్రమించేటువంటి దుర్మార్గమైన చర్యలకి ఇలా అమెరికా పాల్పడతా ఉంది. అందులో భాగంగా ఇరాన్ మీద దాడి చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇది ప్రపంచ యుద్ధంగా మారితే ప్రపంచమే నాశనం అవుతుంది. కాబట్టి శాంతి కాముకులు అందరూ కూడా ప్రజాస్వామిక